మధ్యలో గడితే అసలు బ్రహ్మాండంగా హైదరాబాద్ నగరంలా తయారయ్యేది. కానీ వద్దు, ఆయన 5,000 10,000 ఎకరాలు ఎక్కడుంటుందో చంద్రబాబు నాయుడు గారు అక్కడే కట్టాలి. ఆయన ఇప్పుడున్న 2 కోట్లు 20 కోట్లు చేసుకోవాలా, మా ప్రపంచం మీద జనం మీద పెట్టుకున్న 1,00,000 కోట్లు ఆయన కొరకే ఖర్చు పెట్టాలా. ఇది ఈరోజు ప్రభుత్వం. ప్రశ్నిస్తే కేసులు. ఏంటి ఈరోజు పల్నాడులో రెడ్ బుక్ రాజ్యాంగం? స్టాన్ఫోర్డ్ లో చదివాడంట లోకేష్ బాబు గారు. మరి ఇంగ్లీష్ వచ్చింది కదా, అంబేద్కర్ గారి రాజ్యాంగం చదవచ్చగా ఒకసారి. ఏం రాశాడు, ఎందుకు రాశాడు? విభిన్న కులాలు, జాతులు, మతాలు ఈ సువిశాలమైన భారతదేశంలో హాయిగా బ్రతకాలని చట్టాలు చేస్తే రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతున్నాడు పని బాటలేక. ఆ రెడ్ బుక్ వల్లే ఈరోజు గ్రామాల్లో హత్యలు. పిన్నెల్లి గ్రామంలో 18 నెలల నుంచి అసెంబ్లీ కౌంటింగ్ అయిన రోజు నుంచి 200 కుటుంబాల్ని ఊరి నుంచి తరిమేసి మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు, నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, బిడ్డలు, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు అందరినీ తరిమేశారు ఊరి నుంచి. అసలు ఎక్కడన్నా చూసామా? పెద్ద పెద్ద ఫ్రాక్షన్ బాంబుదాళ్లు, నక్సలిజంలో కూడా ఎప్పుడు ఆడవాళ్ళ జోలికి, పిల్లల జోలికి పోలేదు. అంతకన్నా నీచమైన రెడ్ బుక్ రాజ్యాంగం. ఎవరైనా సరే పిల్లల్ని ఊరు బయట తోలిన దాఖలాలు మనం ఎక్కడన్నా చూసామా? పిన్నెల్లో చూడండి, ఎక్కడెక్కడికో పోయి పాపం కూలినాలు చేసుకొని చదువు ఆపేసుకొని బతుకుతున్నారు పిల్లలంతా. ఈరోజు ఒకడు పాపం భార్యకేదో బాలేకపోతే చూడ్డానికి సాల్మన్ గారు ఆ ఊర్లోకి వెళ్తే ఊర్లోకి వస్తావా అని కొట్టి చంపారు. చంపాడురావు బాబు, కోమాలో ఉన్నాడు, కేసు కట్టి అరెస్ట్ చేయని ఆ సిఐకి ఆ ఎస్ఐకి చెప్తే యూజ్లెస్ ఫెలోస్ ఈయన మీద కేసు పెడతారు. కోమాలో ఉన్న వ్యక్తి మీద 324 కట్టారు, కొట్టినోడి మీద కేసు లేదు. మళ్ళీ సీరియస్ అయిందని తెలిసి వాళ్ళ మీద మళ్ళీ 324 కట్టాడు. చివరికి మనిషి చనిపోతే ఇప్పుడు 302గా మారుస్తారట. ముందు అసలు ఆ సిఐ ఎస్ఐని సస్పెండ్ చేయాలి ఈ ప్రభుత్వం. ఆ కుటుంబాన్ని ఆదుకోండి, ఎక్స్గ్రేషియా ఇవ్వండి, ఇది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నట్టు. ఇంకా దారుణం ఏంటంటే అసలు 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా ఇనుండం. మనిషి చనిపోతే సరే కారణం ఏదైనా కావచ్చు, మర్డర్ కావచ్చు, వేరే చావైనా కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఎలాగ తీసుకెళ్తారు, వాళ్ళ మత సాంప్రదాయం ప్రకారం పూడ్చిపెట్టడమో కాల్చటమో చేస్తారు. ఆ బాడీని పిన్నెల్లి ఎస్సీ కాలనీకి తీసుకెళ్తామంటే గ్రామంలోకి తాగకూడదంట. ఎవరు చెప్పాడా అంటే ఆ గ్రామంలో ఉన్న ఇద్దరు ముగ్గురు నాయకులు పోలీసులకు చెప్పారంట. దానికి యరపతినేని శ్రీనివాసరావు ఎమ్మెల్యే వంతపాడటం. ఏ మీ జాగీరా అయింది? ఈరోజు మీరున్నారు, 3 నెలల తర్వాత 3 సంవత్సరాల తర్వాత మీరుండరు. ఇదే కొనసాగుతుందా పల్నాడులో? అసలు ఎప్పుడన్నా విన్నామా ఇది? ఎవరన్నా చనిపోయినోడు సొంత ఊరు సొంత ఇంటికి పోకుండా జరిగిద్దా? అందుకే అందరం పట్టుబట్టిపోయాం, పోరాటం చేశాం. దానికెంత డ్రామా, పోలీసులు అడుగు అడుగునా ఆపుతూ ఇద్దరిని పంపిస్తాం, ముగ్గురిని పంపిస్తాం. ఏం ఇదేమన్నా మీ ఇంట్లో ఫంక్షన్ అనుకున్నారు ఇద్దరు ముగ్గురు పోవడానికి? ఓ మనిషి చనిపోయాడు, ఓ దళితుణ్ణి చంపేశారు.
ఎమోషన్స్ ఉంటాయి, కుటుంబం వాళ్ళందరూ వస్తారు. చివరికి పోరాటాలు చేస్తే సచ్చినట్టు ఇది పెద్ద యాజిటేషన్ అయిద్ది. అప్పటికీ చెప్పాం, రేపు గనక నిన్న గనక మీరు పంపకపోతే రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడంటే భయపడి సచ్చినట్టు ఈ ప్రభుత్వం పంపాల్సి వచ్చింది. సాల్మన్ గారికి ఘనంగా నివాళులర్పించాం. ఈరోజు పార్టీ ఆయనకి గుర్తుగా ఆయనకి జరిగిన అన్యాయాన్ని యావత్ రాష్ట్రం తెలియజేసేటట్టు ప్రతి జిల్లా కేంద్రంలో మరి ఈరోజు ధర్నాలు, నిరసనలు మీరు చూస్తున్నారు. ఇక్కడ మరి అందరు సమన్వయకర్తలు అందరం కూడా మరి పల్నాడు ముఖ్య కేంద్రమైన నర్సరావుపేటలో కూర్చున్నాం. సాల్మన్ గారికి నివాళులు అర్పిస్తూనే ఈ ప్రభుత్వం ఒక దగాకోరు పాలనని ఎండగడుతూ ఇంకా ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండాలి, కార్యకర్తలు భయం పడకుండా అందరూ ధైర్యంగా ఉండాలని మరి ఘోషిస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అని తెలియజేస్తుంది.
నశించాలి లోకేష్ రెడ్డి బుక్ రాజ్యం, నశించాలి లోకేష్ రెడ్డి బుక్ రాజ్యం.
మాచవరం మండలం, గురజాల నియోజకవర్గం మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో సాల్మాన్ అనే దళితుణ్ణి వారం రోజుల కింద తెలుగుదేశం పార్టీ నాయకులు కొట్టి మొన్న గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. కొట్టిన వాడిని వదిలేసి దెబ్బలు తగిలిన ఆయన సాల్మాన్ మీద, సాల్మాన్ కుటుంబం మీద కేసులు పెట్టే కార్యక్రమం చేయటం, అదేవిధంగా అతని కుటుంబాన్ని గ్రామం వదిలి దాదాపు 18 నెలల పాటు బయట ఉంటే కనీసం కనికరం లేదు ఈ పోలీసు వాళ్ళకి. కేసు కూడా 324 పెట్టి కేసుని మసిపూసి మారేడుకాయ చేసే కార్యక్రమం చేయటం చాలా దారుణమైన అంశం. కనీసం ఆయన చనిపోతాడని తెలుసుకున్న తర్వాత నిందితుల మీద కేసులు పెట్టే కార్యక్రమం చేసి, అంతకన్నా ఘోరం ఏంటంటే చనిపోయిన వ్యక్తి ఆ యొక్క మృతదేహాన్ని ఆ గ్రామానికి వెళ్ళటానికి ఎంత ఇబ్బంది పెట్టారో నిన్న చూస్తూ ఉన్నాం. అక్కడ గురజాల ఇన్ఛార్జి మహేష్ రెడ్డి గారి దగ్గరుండి గుంటూరు జనరల్ హాస్పిటల్ నుంచి కూడా అంబులెన్స్లో తీసుకువెళ్తే అనేక చోట్ల ఆపి, అంటే మృతదేహాన్ని దాన సంస్కారాలకు కూడా చేయించుకోకుండా ఆపే కార్యక్రమం ఇదేమి రెడ్ బుక్ రాజ్యాంగం అర్థం కావట్లేదు.
మాట్లాడితే లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, ఇదేనా రెడ్ బుక్ రాజ్యాంగం అంటే? మనుషుల్ని చంపటం, చంపిన వాళ్ళని కనీసం దాన సంస్కారాలు కూడా చేయనీయకుండా వాళ్ళని ఆపివేయటం చాలా దారుణమైన సంస్కృతి. ఒకటే చెప్తలుసుకున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా నిన్న కుటుంబ సభ్యులతో మాట్లాడటం జరిగింది. 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో ప్రకటించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా అంతా కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటాం, దళితులందరికీ అండగా ఉంటాం. పార్టీ ఖచ్చితంగా ఎవరైతే దోషులున్నారో వాళ్ళని 24 గంటల్లో అరెస్ట్ చేయాలి. పోలీసుల్ని ఎవరైతే తాత్సారం చేసి ఈరోజు కేసుని మాయ చేసి మసిపూసి మారేడుకాయ చేస్తున్నారో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో డిమాండ్ చేస్తున్నాం.
స్టార్ట్ అయినట్టే కదా, సంక్రాంతి అయిపోయింది, శివరాత్రి.
రాష్ట్రం మొత్తం చూశారు. మన పల్నాడు జిల్లా పిన్నెల్లి గ్రామంలో ముందా సాల్మన్ అనేటువంటి ఒక దళితుడిని దారుణంగా, మానుషంగా, ఎంత మూర్ఖంగా అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు అతన్ని రాడ్లతో తల మీద కొట్టి చంపడం మీరందరూ కూడా చూశారు. మరి ఆ చనిపోయిన అతను మనం చూసినట్టయితే అతని బంధువులు అతను రాడ్లతో బలంగా కొట్టి అతను కోమాలోకి పోయిన తర్వాత వాళ్ళ బంధువులు పోలీసులకు ఫోన్ చేసి ఈ విధంగా దాడి జరిగింది, కొన ప్రాణాలతో ఇబ్బంది పడుతున్నారు, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాము, ఈ ఇన్సిడెంట్ జరిగిందని పోలీసులకు అతని బంధువులు ఫోన్ చేసి చెప్తే పోలీసులు ఫోన్లో ఏం మాట్లాడుతున్నారు అతనితో, ఎవరు రమ్మన్నారు, ఎందుకు వచ్చారు, ఊర్లోకి మీరు రావద్దు కదా అని చెప్పి పోలీసులు ఈ విధంగా స్పందించారు. ఎంత బాధాకరం అండి, ఎంత దారుణం పోలీసులు ఈ విధంగా స్పందించడము. లా అండ్ ఆర్డర్ కాపాడాల్సినటువంటి ఇలా పోలీసులు ఇప్పటికే పిన్నెల్లి గ్రామంలో ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి ఈ 18 నెలల కాలంలో 200 మంది పైగా కుటుంబాలు బయట ఉంటే మరి ఎవరు రమ్మన్నారు అని చెప్పి, ఇతన్ని ఎవరు రమ్మన్నారు అని చెప్పి వాళ్ళ బంధువులతో ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే లా అండ్ ఆర్డర్ కాపాడాల్సినటువంటి పోలీసులే ఇలాంటి హత్యల్ని, ఇలా గూండాల్ని, ఇలాంటి రౌడీయిజాల్ని ప్రోత్సహిస్తున్నారా అని మనకు అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా పొలిటికల్ గవర్నెన్స్ పక్కన పెట్టి రెడ్ బుక్ గవర్నెన్స్ పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తా ఉన్నారు. మరి మా పల్నాడులో అయితే ఎక్కువ, ఎందుకంటే గవర్నమెంట్ పోయిన తర్వాత చూసాం నడి రోడ్డు మీద వినుకొండలో రషీద్ ఏ విధంగా నరికి హత్య చేశారో మనం చూసాము. ఇలా అనేక ఎగ్జాంపుల్స్ రాష్ట్రంలో ఉన్నాయి, కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ ముందా సాల్మన్ని కూడా మనం చూసాము ఏ విధంగా హత్య చేశారో. అంటే పోలీసులు లా అండ్ ఆర్డర్ ని పూర్తిగా కూడా వాళ్ళ చేతుల మీదకి తీసుకొని ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనే విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. తన భార్యకు బాలేదని చెప్పి గ్రామానికి వచ్చి తనకి చూపిద్దామని ఇంటికి వచ్చినటువంటి అతన్ని మరి ఏ విధంగా టీడీపీ వాళ్ళు హత్య చేశారో మనమంతా కూడా చూస్తా ఉన్నాము. కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, ఎవరైతే ఒక దళితుడిని మొందా సాల్మన్ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను హత్య చేశారో వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఎవరైతే ఈ పోలీసులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి సిఐ, ఆ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమీడియట్ గా కూడా సస్పెండ్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఘటన జరిగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి మా ఇన్ఛార్జ్ కాసు మహేష్ రెడ్డి గారు ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో కూడా అండగా ఉన్నారు. విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వివరించారు. జగన్ గారు ఆ పరిస్థితులన్నీ కూడా ఫోన్ మాట్లాడి కనుక్కొని తెలుసుకొని ఆ కుటుంబానికి వారి యొక్క కండలెన్సెస్ తెలిపారు. ఆ కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. ఇంకా ఫ్యూచర్ లో కూడా ఎక్కడ ఇలాంటి పరిస్థితులు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా అండగా ఉంటారు, మీరు భయపడొద్దు అని చెప్పి ధైర్యం కూడా చెప్పినటువంటి పరిస్థితులు. ఇప్పటికే ఆ గ్రామానికి జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకున్నారు. అక్కడ వాళ్ళంతా కూడా నిన్న మహేష్ గారు చెప్పారు, కొద్ది రోజులు అందరూ కూడా మాట్లాడుకొని ఒక మీటింగ్ వేసుకొని టైం చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అందరూ ఆ గ్రామాల్లోకి తిరిగి వచ్చి ఉండొచ్చు అని చెప్పి ఒక భరోసాని ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తూ ఉండగా మరి మహేష్ గారు కూడా వాళ్ళందరికీ ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. మరి ఈ రకంగా పోలీసులేమో ఆ విధంగా మాట్లాడి ఎవరైతే చనిపోయారో చనిపోయిన అతని మీద కేసు పెట్టారు. ఇక దాదాపుగా 6 రోజుల పాటు చికిత్స పొంది ఇక అతను చనిపోతాడేమో డౌట్ వచ్చినాక పోలీసులు ఏదో చిన్న కేసు ఆ యొక్క చంపినటువంటి వాళ్ళ మీద, టీడీపీ వాళ్ళ మీద పెట్టారు. మేము ఒకటే చెప్తా ఉన్నాము, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోలికి వచ్చినటువంటి ఎవరైనా, ఎంత పెద్ద టీడీపీ నాయకుడైనా, టీడీపీ కార్యకర్త అయినా, పోలీసులైనా సరే టైం వచ్చినప్పుడు మీ అందరినీ వదిలిపెట్టము. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేసి చట్టం ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెడతామని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు పిన్నెల్లి గ్రామంలో సాల్మాన్ రాజుని అతి దారుణంగా చంపేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరూ చంపేసినటువంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే కనీసం ఎమ్మెల్యే కానీ ఆ ఎంపీ గారు కానీ ఇలాంటి దారుణం జరిగిందని ఎక్కడైనా వాళ్ళకి కాస్త కనీసం మనుషులని, సాటి మనిషి అంత దారుణంగా చనిపోయాడనే సానుభూతి కానీ ఈ ప్రభుత్వం తరపు నుంచి కనీసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సహాయం అందించాడు తక్షణమే. ఈ ప్రభుత్వం కనీసం కూడా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఇక్కడున్న పల్నాడు నాయకులు అందరూ ఉన్నారు, ఎమ్మెల్యేలు అందరూ మినిస్టర్ హోదా అని చెబుతుంటారు. ఈ హోదాలు ఉన్న వాళ్ళంతా కూడా ఆ కుటుంబానికి ఎక్కడైనా కనీసం సాటి మనిషిగా సహాయం చేయగలిగారా? లేదు. మనుషుల్ని మనుషులుగా చూడట్లేదు ఈ కూటమి ప్రభుత్వం. మనుషుల్ని పశువుల్లా కంటే హీనంగా చూస్తున్నారు. మరి అలాంటి పాలన ఈరోజు ఈ పల్నాడు ప్రాంతమే కాదు, ఈ రాష్ట్రంలోనే అన్ని విధాల లా అండ్ ఆర్డర్ అనేది ఎక్కడా లేదు. పోలీసులు ఎక్కడా పనిచేయట్లేదు. అదర్ రాష్ట్రాలతో పోలిస్తే మన పోలీసు వ్యవస్థ జీరో అని పెద్ద పెద్ద సర్వేలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థ జీరో అని. ఈ విధమైనటువంటి పోలీసు వ్యవస్థ ఉన్నంతకాలం ఇలా ఇవాళ మన సాల్మన్ చనిపోయాడు, మొన్న రషీదు వినుకొండలో అదే విధంగా అమానుషంగా చంపారు. అలా చూస్తే వందల కొంది వేల కొంది జనాన్ని మరి ఆ కాకినాడ ఈ ప్రాంతంలో కూడా అదే విధంగా చంపడం జరిగింది. ఇది చూస్తా ఉంటే ఇరాన్ లెక్కలో ప్రతి ఒక్కరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇదే పాలన, ఇదే పరిపాలన విధానాలు. మీ రెడ్డి బుక్ తోటే మీరు అన్ని విధాల పూర్తి స్థాయిలో ప్రజల్ని తొక్కేస్తున్నారు. మార్చుకోండి అయ్యా, ఇకనన్నా మారండి అయ్యా. ప్రజలందరూ అసహించుకుంటున్నారయ్యా, చేదరించుకుంటున్నారయ్యా మీ పాలనని. కూటమి పెద్దలందరినీ కూడా మరీ ఇంత దారుణమా అని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు. దీన్ని ఒక్కసారి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము పూర్తిగా ఈ పోలీసు వ్యవస్థని, ఈ కూటమి ప్రభుత్వాన్ని మారండి, మార్చుకోండి అని మరొకసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అన్న టవల్ మర్చిపోయారు.
మేడం కొంచెం
కొంచెం
ఇప్పుడన్నా సరిగ్గా పట్టుకోండి.
అంటే బక్కగా ఉన్నా.
మీరు వెనక్కి పోవాలి,
కొంచెం వెనక్కి జరుపు, కొంచెం వెనక్కి జరుపు,
కొంచెం వెనక్కి పోవాలి.
కొంచెం వెనక్కి జరుపు.
నువ్వు మళ్ళీ తీసుకోవాలి వాయిస్, ముందు ఫోటో తీని, అప్పుడు మేము బయటకు వెళ్తాం.
ఓకే ఓకే.
ఫోటో తీసుకొని ఇట్రా, వాళ్ళు వెనక్కి పోతారులే, రా. కొంచెం ఇట్రా, సైడ్కి తిరగండి, ఆ చెట్టు మధ్య. ఓకే ఓకే, ఇప్పుడు మాట్లాడిన వాళ్ళ దగ్గర తీసుకో.
రా.
ఈరోజు పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ అయిన నర్సరావుపేటలో నిన్న జరిగిన సాల్మన్ రాజు ఈ కూటమి పాలన హత్య చేయడం మీద ఈరోజు ఇక్కడ నిరసన జరగడం జరిగింది. మన అందరికీ తెలుసు, అందరూ చూస్తూనే ఉన్నాం. గురజాల కాన్స్టిట్యూన్సీలో పిన్నెల్లి అనే ఊరు నుంచి సుమారు 200 కుటుంబాల పైన ఆ ఊరు వదిలేసి గత 18 నెలలుగా ఎక్కడెక్కడో కూలి పనులు చేసుకుంటూ వాళ్ళ పొలాలు వదిలేసుకొని వేరే ఊళ్ళకెళ్ళి కూలి పనులు చేసుకుంటూ వాచ్మెన్లుగా సిటీస్లో లేదా ఇళ్లలో పనిచేసుకుంటూ బతుకుతున్నారు. 18, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 18 నెలలుగా. ఇది ఇప్పటిదాకా ఎక్కడా జరగండదు. ఏ గవర్నమెంట్లో ఇన్నాళ్ళు ఎక్కడ ఇంత ఇబ్బంది పెట్టి ఉండరు ఎవరిని. మరి ఈరోజు ఆ పిన్నెల్లో అక్కడ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి ఎలా ఉందంటే, అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మొన్న సంక్రాంతి పండగ కానీ ఏదైనా సరే ఎవరైనా సరే వాళ్ళ సొంత ఊరికి వాళ్ళ చుట్టాలని కలవడం కానీ వాళ్ళ ఇళ్ళకి కానీ రావడం అని ఆశపడతారు. అది మన సాంప్రదాయంగా అందరూ వస్తుంటారు. అలాంటి టైంలో మన సాల్మన్ గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగలేక చూడటానికని ఊరొస్తే అతన్ని అడ్డుకొని రాళ్లతో కొట్టి అక్కడక్కడే ఆయన స్పృహ తప్పిపోయి పడిపోతే అతన్ని మీద వాళ్ళ చుట్టాలు వాళ్ళని కొట్టారని కేసు పెడితే కనీసం పోలీసులు దానికి రెస్పాండ్ కాలేదు. పైగా దానికి మీరు మిమ్మల్ని ఊరికి ఎవరు రమ్మన్నారు అని అడిగే పరిస్థితి ఉంది. అంటే పోలీసుల పరిపాలన ఎంత ఘోరంగా ఉందో, ఎంత అరాచకంగా ఉందో చూడండి.
ఆ తర్వాత అతన్ని మళ్ళీ నర్సరావుపేట తీసుకోవడం జరిగింది సాల్మన్ని. ఆ తర్వాత ఆయన్ని గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. నిన్న గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన మరణించిన తర్వాత అతన్ని పోస్ట్మార్టం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్తుంటే ఆయన చచ్చిపోయిన మనిషిని ఊర్లోకి తీసుకెళ్ళడం కూడా వాళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టారో అసలు మీరు చూస్తుంటే ఆ వీడియో చూస్తుంటే తెలుస్తుంది ఎన్ని బ్యారికేడ్స్ పెట్టి ఎంతమందిని అడ్డుకున్నారో. ఎవరైనా సరే చచ్చిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు అతన్ని చూడటం కానీ అందరూ వస్తారు కదా, ఆ ఊర్లో చుట్టుపక్కల అందరూ వస్తారు కదా, దానికి కూడా రిస్ట్రిక్షన్, ఒకళ్ళే రావాలి, ఇద్దరు రావాలి, ముగ్గురు రావాలని. ఇది ఏది ఏమన్నా కార్యక్రమం, ఏమైనా ప్రోగ్రామా, లేకపోతే ఏమన్నా పార్టీ మీటింగా, దేనికి ఇంత రిస్ట్రిక్షన్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చచ్చిపోయిన కారణం పోలీసులు వాళ్ళ నిర్లక్ష్యమే, వాళ్ళ ఫెయిల్యూరే. ఇది ఇక్కడ ఒక్కచోటే కాదు, పల్నాడు జిల్లాలో చూసుకుంటే నర్సరావుపేటలో కోర్టు ముందు జరిగింది మర్డర్. వాళ్ళు చంపిన వాళ్ళు ఇప్పుడు ఇంకా బయట తిరుగుతూనే ఉన్నారు బెయిల్ మీద. మాచర్లో జంట మర్డర్లు రెండుసార్లు జరిగినాయి. ఫస్ట్ సారి జరిగినప్పుడు డైరెక్ట్గా ఆ రోజే ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఇది ఊళ్ళో వాళ్ళ వాళ్ళ టీడీపీ పార్టీలోనే వాళ్ళ వాళ్ళకి పడక వాళ్ళ ఊళ్ళో వాళ్ళ పార్టీలోనే గొడవలు జరిగి వాళ్ళు చంపుకున్నారని చెప్పారు. కానీ దాన్ని మార్చి అక్కడున్న మాజీ ఎమ్మెల్యే పిఆర్కే గారి మీద ఆ కేసు నెట్టి వాళ్ళ ఎంటబడి వాళ్ళని హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా వెంటబడి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మొన్న ఒక జంట హత్యలు జరిగినాయి. మరి ఈసారి వాళ్ళు లేరు, మరి ఇంకెవరి మీద పెడతారు ఆ కేసు? మరి ఇంక దాన్ని ఎవరి మీద పెట్టాలని చూస్తున్నారు అంటే జైల్లో ఉండి కూడా వాళ్ళు చేశారని పెట్టచ్చు, వాళ్ళు అది ఏదైనా చేయగలరు. అలాంటిది అక్కడ కూడా జాడు కాదు. ఈ ఇట్లా మన పల్నాడులోనే వినుకొండలో రషీద్ గారు ఈ వాళ్ళ కూటమి ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఫస్టే రషీద్ గారిని నడి రోడ్డు మీద చంపేశారు. ఇలా హత్యల మీద హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఇది అంతా పోలీసుల వాళ్ళ ఫెయిల్యూర్ కాదా? డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ కాదా? ఇది ఖచ్చితంగా దాచేపల్లి ఎస్ఐ గారి మీద, సీఐ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగిందని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. ఇంకోటి, సాల్మన్ గారి కుటుంబానికి మా వైసీపీ తరఫున మేమందరం కార్యకర్తలు అందరూ జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరం వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాము. ఇది ఈ రోజుతో అయింది కాదు, వాళ్ళకి న్యాయం జరిగేదాకా దేనికైనా సరే మేము సిద్ధంగా ఉంటాము. ఎవరు ఏమన్నా వాళ్ళ కుటుంబానికి మేము అండగా నిలుస్తాం. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం చేసే ఈ రెడ్ బుక్ పాలనని ఖచ్చితంగా ఆపేయాలి. మన దేశం మొత్తం జరిగేది ఒక పాలన అయితే ఇక్కడ జరిగే పాలన రెడ్ బుక్ పాలన. ఈ రెడ్ బుక్ పాలనని ఖచ్చితంగా ఆపకపోతే రానున్న కాలంలో మళ్ళీ మా పార్టీ వస్తుంది. అప్పటికి ఇంకా దీనికి యాక్షన్కి రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుందని అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.